అనగనగా ఒక పచ్చని పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు కింద ముగ్గురు పిల్లలు ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడే పెద్దవాళ్ళు కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరోజు ఆ పిల్లలు అలా ఆడుకుంటున్న సమయంలో ఒక తాతయ్య అటువైపుగా వచ్చారు. అటువైపుగా వచ్చి పిల్లల్ని ఆడుకోవడం చూసి, పిల్లలు ఇలా ఒకసారి రండమ్మా, నేను మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను అని అన్నాడు. అప్పుడు వెంటనే పిల్లలు తమ ఆటను ఆపేసి ఉత్సాహంతో తాతయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అప్పుడు తాతయ్య తన చేతిని ఒకవైపుగా చూపిస్తూ, అక్కడ మీకు ఏం కనిపిస్తుంది అని అన్నాడు. అప్పుడు వాళ్ళలో ఒకరైన బబ్లు అటువైపుగా చూసి వెంటనే, ఏముంది అక్కడ? కొండ ఉంది. ఇది చెప్పడానికేనా మమ్మల్ని పిలిచారు అని అన్నాడు. వెంటనే తాతయ్య నవ్వుతూ, అవును, అక్కడ కొండే ఉంది, కానీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఆ కొండ మీద నేను మీకోసం కొంత బంగారాన్ని దాచాను, మీకు కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి అని అన్నాడు. అప్పుడు వెంటనే కబీర్, ఏంటి బంగారమా? ఎంత ఉంటుంది? దాంతో మాకు చాక్లెట్లు వస్తాయా? అయినా ఇది మాకెందుకు చెప్తున్నారు? మమ్మల్ని ఎందుకు కొండ మీదకి వెళ్ళమంటున్నారు అని అన్నాడు. ఏం లేదు, నాకు ఎలాగో వయసు అయిపోతుంది, సో నాకు ఎలాగో ఆ బంగారంతో ఏ పని లేదు, సో మీకైనా ఆ బంగారం ఉపయోగపడుతుందని చెప్తున్నాను. సో మీకు కనుక ఆ బంగారం కావాలంటే ఆ కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద చివరిలో ఒక చిన్న గుహ ఉంటుంది, ఆ గుహలో ఆ బంగారాన్ని నేను దాచిపెట్టాను, సో కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి చెప్పేసి తాతయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాని తర్వాత కబీర్ అండ్ బబ్లు మాట్లాడుకుంటూ తన ఫ్రెండ్ అయినటువంటి వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి లక్కీతో ఇలా అన్నారు, లక్కీ ఏంటి నువ్వేం మాట్లాడవేంటి? తాతయ్య చెప్పారు కదా, మరి వెళ్దామా, వెళ్ళి ఆ బంగారం తెచ్చుకుందామా అని అన్నాడు. అప్పుడు లక్కీ కాసేపు ఆలోచించి, నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది, ఈ విషయంలో మనం తొందరగా నిర్ణయం తీసుకుంటే మంచిది కాదనిపిస్తుంది, కాబట్టి మనం ఈరోజు దీని గురించి ఆలోచిద్దాం, నైట్ రేపు ఇదే ఆలోచన మనకు ఉంటే మనము వెళ్ళి ఆ బంగారాన్ని తెచ్చుకుందాం అని చెప్పింది. వెంటనే కబీర్ అండ్ బబ్లు కూడా లక్కీ చెప్పిన దానికి అంగీకరించి, సరే అలా అయితే అలానే చేద్దాం లక్కీ, రేపు మనకు ఇదే ఆలోచన ఉంటే వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.